జి జి హెచ్ లైబ్రేరియన్ సత్యం రెడ్డి పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొన్న మెడికల్ కళాశాల ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, తోటి ఉద్యోగస్తులు, బంధువులు, కుటుంబ సభ్యులు. జీజీహెచ్ మెడికల్ కళాశాలలోని లైబ్రేరియన్గా చేయడం, అందరికీ సహాయ సహకారాలు అందించడం సత్యం రెడ్డి మంచికి మారుపేరుకి వ్యక్తి అని పలువురు ఉద్యోగులు అభినందనలు తెలిపారు.
హలో, నా పేరు సత్యం రెడ్డి. నేను మెడికల్ కాలేజ్ లైబ్రరీగా ఉన్నాను. నేను ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నాను. ఆ, మా ఫ్యామిలీ మెంబర్ అందరూ వచ్చారు. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ప్రిన్సిపాల్ మేడం కూడా వచ్చారు. వైస్ ప్రిన్సిపాల్ సార్ కూడా వచ్చారు. అందరికీ నా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చేశాను నేను కర్నూలు మెడికల్ కాలేజ్లో థర్టీ వన్ ఇయర్స్ సర్వీస్ చేశాను కాబట్టి ఆరోగ్యంగా రిటైర్ అవుతున్నాను. Thank you.
నా పేరు మనస్వి రెడ్డి. మా ఫాదర్ పేరు సత్యం రెడ్డి.
రెడ్డి. మా ఫాదర్ పేరు సత్యం రెడ్డి. ఆయన థర్టీ వన్ ఇయర్స్గా సర్వీస్ చేస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ మెడికల్ కాలేజ్లో కానీ. లైబ్రేరియన్గా ఇప్పుడు రిటైర్ అవ్వబోతున్నారు. చిన్నప్పటి నుంచి ఈ మెడికల్ కాలేజ్లోనే మేము తిరుగుతూ అంతా ఉండి హాస్పిటల్లో, నెక్స్ట్ మన లైబ్రరీలో బుక్స్ అన్ని చదివాని. నాకైతే సీట్ రాలేదు కానీ, సో ఆయన ఈరోజు రిటైర్ అవుతున్నారు. అందరికీ ఈరోజు మన ప్రిన్సిపల్ మేడం గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, సూపరింటెండెంట్ గారు అందరూ వచ్చారు. ఆయనతో పాటు ఎన్నో ఏళ్ళుగా వర్క్ చేసిన స్టాఫ్ అందరూ వచ్చారు. వాళ్ళందరికీ చాలా thank you so much for making this day and happy రిటైర్మెంట్గా జరుగుతుంది. మన నా పెళ్ళి కూడా అయ్యింది. సో వెరీ వెల్ హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉన్నాము. Thank you. చెప్పాను చెప్పాను.